ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్ సంబంధించి స్లాబ్ హైట్ ఫిల్లర్స్ వేసి మెట్లు ల్యాండింగ్ వేసాము. మెట్లు ల్యాండింగ్ మనం నేల మీద నడిచే విధంగా ఎలా సెట్ చేసుకోవాలనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫిల్లర్స్ హైట్ ఎంత వేసామో, వన్ ఫీట్ హైట్ భీములు వేస్తే ఎంత హైట్ వేసుకోవాలి, తొమ్మిది ఇంచులు భీములు వేస్తే ఎంత హైట్ వేసుకోవాలి, మెట్లు ల్యాండింగ్ సంబంధించి మనం ఏ విధంగా కొలతలు పెట్టుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ సంబంధించి ఫిల్లర్స్ వచ్చేసి అడుగు హైట్ భీములు వేస్తున్నాము. స్లాబ్ సంబంధించి ఫిల్లర్స్ వచ్చేసి తొమ్మిదిన్నర ఫీట్ వేస్తున్నాము. వన్ ఫీట్ మనకి భీమ్ వస్తుంది. మొత్తంగా మనకి పది ఆరు ఇంచులు భీమ్ అయితే రావడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఈ హైట్ వేస్తాము. నెక్స్ట్ ఫ్లోర్ మనం ఒక మూడు ఇంచుల లెక్క తగ్గించుకుంటూ వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం పది ఆరు స్లాబ్ హైట్ తీసుకుంటే కనుక కిందిన బేస్మెంట్ దగ్గర నుంచి స్లాబ్ హైట్కి పైన ఇంకొక స్టేర్ వేసుకుంటే కనుక పది మూడు లెక్క వేసుకోవడం జరుగుతుంది. మనకి కొంచెం కొంచెం హైట్ తగ్గించుకుంటూ స్లాబ్ వేయటం జరుగుతుంది స్టేర్ స్టేర్కి కూడా. నెక్స్ట్ మనం తొమ్మిది ఇంచుల బియ్యం వేస్తే కనుక తొమ్మిది ఆరు ఫిల్లర్స్ వేస్తున్నాం కాబట్టి ఒక అడుగు బియ్యంకి ఇప్పుడు మనం ఇంకొక మూడించులు పెంచుకోవాల్సి వస్తుంది. తొమ్మిది తొమ్మిది ఫిల్లర్ వేస్తే కనుక తొమ్మిది ఇంచులు బియ్యం వేస్తాం. మొత్తం టోటల్గా మనకి పది ఆరు సైజు హైట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక హౌస్కి మెట్ల ల్యాండింగ్ పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలనేది ఇప్పుడైతే చూద్దాము. ముందుగా మనకి ఇక్కడ ఫిల్లర్ హైట్ అయితే కొలుసుకోవాల్సి వస్తుంది. మనకి తొమ్మిది ఆరు సైజు ఫిల్లర్ హైట్ వేస్తాము, వన్ ఫీట్ బీమ్ వేస్తాము. స్లాబ్ హైట్ వచ్చేసి ఐదు ఇంచులు వస్తుంది. మొత్తం టోటల్గా పది అడుగుల పదకొండు ఇంచులు అయితే వస్తుంది. ఈ పది అడుగుల పదకొండు ఇంచుల్ని సెంటర్ చేసుకొని మెట్ల ల్యాండింగ్ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా వేస్తే కనుక మనకి రెండు లిఫ్ట్లు కూడా సమాంతరంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఈ కొలత తీసుకున్న తర్వాత కిందన మనకి బేస్మెంట్ ఉంటుంది కదా, ఒక్కొక్క బేస్మెంట్ ఒక్కొక్క హైట్లో తీసుకుంటూ ఉంటాము. ఆరు ఇంచులు డౌన్ తీసుకుంటాము, తొమ్మిది ఇంచులు డౌన్ తీసుకుంటాము, వన్ ఫీట్ డౌన్ తీసుకుంటాము. మనం ఏ విధంగా తీసుకున్నా కానీ ఈ పదడుగుల పదకొండు ఇంచులకు గాను బేస్మెంట్ డౌన్ కలుపుకుని టోటల్గా సెంటర్ చేసుకుని ల్యాండింగ్ వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్గా పది అడుగుల పదకొండు ఇంచులు వచ్చింది కాబట్టి మనకి బేస్మెంట్ నుంచి స్లాబ్కి పది అడుగుల పదకొండు ఇంచులు వచ్చింది. బేస్మెంట్ నుంచి ఆరు ఇంచులు కిందకు తీసుకుని పునాది కట్టాం కాబట్టి ఈ ఆరు ఇంచులు కూడా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే కనుక పన్నెండు అడుగుల ఐదు ఇంచులు వస్తుంది. ఈ పన్నెండు అడుగుల ఐదు ఇంచుల్ని సెంటర్ చేసుకుని ల్యాండింగ్ బీమ్ అయితే వేస్తున్నాము.
ఇప్పుడు కింద లిఫ్ట్ ఐదు ఇంచులు వస్తుంది, ఫ్లాట్ వచ్చేసి బీమ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నాము. ఈ పన్నెండు అడుగుల ఐదు ఇంచులు మనం సెంటర్ చేస్తే కనుక ఆరు అడుగుల రెండున్నర ఇంచు అయితే వస్తుంది. సుమారుగా ఆరు అడుగుల మూడు ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆరు అడుగుల మూడు ఇంచుల నుంచి ఫ్లాట్ వచ్చేసి ఐదు ఇంచులు వస్తుంది, బీమ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వస్తుంది. కింద లిఫ్ట్ సంబంధించి మనం చూస్తున్నాము. ఈ ఐదు ఇంచులు తొమ్మిది ఇంచులు మనం తీసివేసుకుని కిందన ఫిల్లర్ వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఐదు అడుగుల ఒక ఇంచు ఫిల్లర్ వేసిన తర్వాత తొమ్మిది ఇంచులు బీము, ఐదు ఇంచుల ఫ్లాట్ వస్తుంది. సేమ్ మనకి స్లాబ్ పైన కూడా లిఫ్ట్ కూడా సేమ్ కొలతల్లో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం మెట్లు ల్యాండింగ్ సంబంధించి ఫ్లాట్ వేసుకుంటే కనుక మెట్లు అన్నీ కూడా సమాంతరంగా ఉంటాయి, ఒకటే కొలతల్లో వస్తాయి.
చేయడం నీళ్ళు బాగానే వస్తుంది. అక్కడ వేసేకి
ఇలా గొంతు చేస్తలేడు.
దుమ్ము చేసేది.
చేయలేదంటే
చేశారు నన్ను.
కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.